నమస్కారం, నా పేరు Nagesh Murthy. Surya son of Pilli Subhash Chandrabose target Ramachandrapuram కోటలో ఎమ్మెల్యేగా పాగా వేయడం. ఇప్పటికే మీకు అర్థమై ఉంటుంది మనం ఎవరి కోసం చెప్తున్నాము. పిల్లి సూర్యప్రకాష్ మన రామచంద్రపురం ఎమ్మెల్యే అభ్యర్థిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేస్తున్నారు. ప్రస్తుతం మనతో ఉన్నారు. ఆయన ఏమనుకుంటున్నారు, ఏం చేయాలనుకుంటున్నారు, ఎలా రాజకీయాల్లోకి వచ్చారు, ఎందుకు రాజకీయాల్లోకి వచ్చారు, ఆయన టార్గెట్ ఏమిటి, ఇప్పుడు అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం అండి.
సార్ ఎలా ఉన్నారు?
బాగున్నానండి.
వైసీపీ అభ్యర్థిగా మీ పేరు ప్రకటించినప్పుడు ఏమనిపించింది?
మా కుటుంబానికి రాజకీయ భవిష్యత్తు ఇచ్చినటువంటి వ్యక్తి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఇంచుమించు దాదాపు 30 సంవత్సరాలు ఈ నియోజకవర్గ ప్రజలకు అనేక రకాలుగా సేవలందించిన వ్యక్తి పిల్లి సుభాష్ చంద్రబోస్ గారు. వారి తర్వాత నాకు రాజకీయ భవిష్యత్తు ఇచ్చినటువంటి వ్యక్తి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఖచ్చితంగా వారి కుటుంబానికి ఎప్పుడూ మేము రుణపడి ఉంటాం, రుణపడి ఉండాలి కూడా.
మొట్టమొదటిసారిగా రాజకీయాల్లోకి వచ్చారు, సాఫ్ట్వేర్ నుంచి రాజకీయాల్లోకి వచ్చారు. అంటే ఒక విధంగా చెప్పాలంటే మీరు రాజకీయాలు కొత్త అనేది రాష్ట్ర ప్రజల అభిప్రాయం. ఏమనిపిస్తుంది అసలు మీరు ఇప్పుడు ఈ రాజకీయాల్లో కొత్తగా వచ్చారు కదా, ఏం చేయాలనుకుంటున్నారు, ఎలాగా ఇప్పుడు ఈ రాజకీయాల్లో మీరు ముందుకెళ్ళాలనుకుంటున్నారు?
ముందుగా రాజకీయాలు కానీ పక్కన పెడితే నా బ్యాక్గ్రౌండ్ కూడా ఒకసారి, అంటే నేను ఏం చదువుకున్నాను అనేది కూడా ప్రజలందరికీ తెలియాల్సిన అవసరం ఎంతైనా ఉంది. నేను బీటెక్ కంప్యూటర్ సైన్స్ చేశాను. చేసిన తర్వాత దాదాపు 15 సంవత్సరాల వివిధ IT కంపెనీల్లో పనిచేసిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారు ఆశీస్సులతో, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో రాజకీయాల్లోకి మొట్టమొదటగా 2024 ఎన్నికల్లో పోటీ చేయబోతున్నాను. ఈ సందర్భంగా ఒకసారి వెనక్కి వెళ్తే రాజకీయాలు అనేవి నాకు కొత్త కాదు. అంటే ఒక గతంలో మీ అందరికీ తెలుసు, 30-35 సంవత్సరాల్లో ఈ రాష్ట్రానికి, లేకపోతే ఈ నియోజకవర్గానికి, రామచంద్రపురం నియోజకవర్గ ప్రజలకు అనేక రకాలుగా సేవలందించిన వ్యక్తి పిల్లి సుభాష్ చంద్రబోస్ గారు. అయితే వారితో పాటు వారు వెనకుండి దాదాపు 4 ఎలక్షన్స్ చేశాను. ఇది నాకు 5వ ఎలక్షను. సో అనుభవం అనేది నాకేం పెద్ద ఇబ్బంది లేదు. ఖచ్చితంగా ఆ ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి 2024 ఎన్నికల్లో నిజంగా పోటీ చేసి ముందరికి వెళ్తామని చెప్తాను.
అభ్యర్థిగా కొత్త, కానీ రాజకీయాలకు కొత్త.
రాజకీయాలు అనేది నాకు కొత్త కాదు.
సీట్లు కేటాయింపే చాలా విచిత్రంగా జరిగింది. ఇక్కడ స్థానిక ఎమ్మెల్యేని కాదని మీకు సీట్ ఇచ్చారు.
అవును
ఇంకా చెప్పాలంటే మీ నాన్నగారిని కూడా కాదని మీకు సీట్ ఇచ్చారు.
అవును.
దీన్ని మీరు ఎలాగా నిరూపించుకోవాలనుకుంటున్నారు? అంటే ఎమ్మెల్యే అభ్యర్థిగా ఉన్నారు, రేపు పొద్దున విజయం దశగా ఇక్కడ చాలామంది సీనియర్స్ ఉన్నారు. తోట త్రిమూర్తులు గారు ఇక్కడ ఎమ్మెల్యేగా చేశారు, మీ పార్టీలోనే ఉన్నారు. చెల్లుబోయిన వేణుగోపాల్ గారు మీ పార్టీలోనే ఉన్నారు ఎమ్మెల్యేగా, సిట్టింగ్ ఎమ్మెల్యే. మీ నాన్నగారు కూడా ఇక్కడ ఎమ్మెల్యేగా చేశారు. వీళ్ళ ఇంత ఉద్దండ పిండాలను కాదని మీకు ఎలా సీట్ ఇచ్చారు?
2 సంవత్సరాల నుంచి మా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో అనేక నియోజకవర్గాల్లో సర్వేలు చేపిస్తూ ఉంటున్నారు. అంటే సర్వేల ఆధారంగానే నేను సీట్లు కేటాయిస్తున్నానని పదే పదే చెప్తూ ఉంటున్నారు. అంటే దాన్ని బట్టి ప్రజల్లో ఎవరికి పేరుంటే, ఎవరు ప్రజల్లో మనల్ని పొందగలుగుతారో వారికే నేను సీట్లు వస్తాను. దీంట్లో ఎవరు ఎక్కువ ఎవరు తక్కువ అనేది చూడను. ప్రజల ఆశీస్సులు ఎవరి మీద ఉన్నాయో వారికే నేను సీట్లు కేటాయిస్తాను అన్నారు. కాబట్టి ఈ నియోజకవర్గంలో మా నాన్నగారు ఇక్కడ మంత్రిగా ఎమ్మెల్యేగా పనిచేశారు. వారితో పాటు నేను ప్రజలకు సేవ చేయడం జరిగింది. కాబట్టి ప్రజల యొక్క ఆశీస్సులు నాపై ఉన్నాయని నేను భావిస్తున్నాను. కాబట్టి బహుశా గౌరవ ముఖ్యమంత్రి గారు నాపై నమ్మకం ఉంచి ఇంత పెద్ద బాధ్యత నాపై ఉంచారని నేను భావిస్తున్నాను.
ఈ ప్రధాన నాయకులు ఉన్నారు కదా, ఇప్పుడు నేను చెప్పిన ప్రధాన నాయకులు పిల్లి సుభాష్ చంద్రబోస్ గారు కావచ్చు, తోట త్రిమూర్తులు గారు కావచ్చు, చెల్లుబోయిన వేణు, వీళ్ళ రియాక్షన్ ఏంటి? మీ పేరు అనౌన్స్ చేసిన వెంటనే మీతో మాట్లాడిన ఫస్ట్ టైం వాళ్ళు ఏమన్నారు?
నాతో మాట్లాడక ముందు ఫస్ట్ అంటే మా నాన్నగారికి ఇస్తారనేది వారి యొక్క ఆలోచన. కాకపోతే అనేక రకాలుగా సర్వేలు చేసిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారు నాకు కూడా తెలియదు, నేను టీవీలో చూసినంత వరకు కూడా నాకు కూడా ముఖ్యమంత్రి గారు ఎప్పుడు కూడా మీకు ఇస్తున్నాం అనేది ఎక్కడ చెప్పలేదు. నేను టీవీలో చూసిన తర్వాతే నాకు సీటు కేటాయించడం జరిగిందనేది నాకు తెలుసు.
మీరు సాఫ్ట్వేర్ ఉద్యోగి కదా, సాఫ్ట్వేర్లో చాలా సంవత్సరాలు పనిచేశారు, ఏం మ్యాజిక్ చేశారు అసలు మీ పేరు వచ్చేటట్టుగా?
నేను మ్యాజిక్ ఏం చేయలేదు, అనేక సంవత్సరాల నుంచి సేవ చేశాను కాబట్టే నాకు ఆ అదృష్టం వరించిందని నేను భావిస్తున్నాను.
అంటే మేము కూడా అదే ఎక్స్పెక్ట్ చేసాం, సుభాష్ చంద్రబోస్ గారికి సీట్ ఇస్తారు అనుకున్నాం, కానీ సూర్యప్రకాష్ గారి పేరు అనౌన్స్ చేస్తారు, మేము కూడా షాక్ అయ్యాం. అంటే ఆ పేరు సూర్యప్రకాష్ అనే పేరు ఇంతమందిని దాటుకుని వెళ్ళే విధంగా మీరు ఏ విధంగా ప్రజలను అట్రాక్ట్ చేస్తారు?
ఒక రకంగా చూసుకుంటే మన ఈ నియోజకవర్గంలో మా నాన్నగారు అనేక రకాలుగా చెప్పాను ఇప్పుడే, పనులు కానీ అభివృద్ధి కార్యక్రమాలు కానీ సంక్షేమ కార్యక్రమాలు ప్రభుత్వం నుంచి అందుతూ ఉంటాయి. కాబట్టి ఇటు కే గంగవరం మండలం, రామచంద్రపురం, కాజులూరు, లేకపోతే మున్సిపాలిటీ, ఈ మూడు మండలాల్లో టౌన్ చూసుకుంటే గతంలో ఎన్నడూ లేని అభివృద్ధి రాజశేఖర రెడ్డి గారి హయాంలో జరగటం, తదనంతరం అంటే పూర్తి స్థాయిలో అనేక రకాలుగా అభివృద్ధి ఎప్పుడు జరిగిందంటే రాజశేఖర రెడ్డి గారి హయాంలో జరిగింది. తర్వాత మొన్నట జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఒక పక్కన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు జరిగినాయి. రాజశేఖర రెడ్డి గారి హయాంలో నేను అనేక గ్రామాల్లో ఇవన్నీ కూడా ప్రజలందరితో మమేకం అవడం, అప్పటి నుంచి రాజకీయాల్లో ఉన్నాను కాబట్టే ఆ అదృష్టం నాకు వరించిందనేది నేను భావిస్తున్నాను.
పిల్లి సుభాష్ చంద్రబోస్ గారు అంటే రామచంద్రపురం నియోజకవర్గంలోనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా చాలా మంచి పేరుంది. ఈ నియోజకవర్గంలో పర్టికులర్గా ఆయనకు ఒక మార్క్ ఉంది. ఆ మార్కును దాటి సూర్యప్రకాష్ ఏం చేయబోతున్నారు?
అంటే ఆయన ఎక్స్పీరియన్స్ అంతా, నా ఎక్స్పీరియన్స్ అంతా ఒకసారి మీరు ఆలోచించాలి. నా ఎక్స్పీరియన్స్ ఇంకా ఒక సంవత్సరం కూడా అవ్వలేదు రాజకీయాలకు వచ్చి. ఆయన ఎక్స్పీరియన్స్ 40 years industry. ఖచ్చితంగా ముందరకు వెళ్ళే కొద్ది ఆ ఎక్స్పీరియన్స్తో ఉంటాం. నేను వరకు బలంగా నమ్ముతాను, రాజకీయాల్లో ఎంత ఎదిగితే అంత ఒదిగి ఉండాలనేది పిల్లి సుభాష్ చంద్రబోస్ గారిని చూసి నేర్చుకున్నాం. వారితో పాటు ఇక్కడ తోట త్రిమూర్తులు గారు ఉన్నారు, మరణటి వరకు పనిచేసినటువంటి చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ గారు ఉన్నారు. వారు ఎలా పనిచేశారో అది చాలా దగ్గర నుంచి చూసిన వ్యక్తిని కాబట్టి ఆ స్థాయి వరకు అవసరమైతే మించి పనిచేస్తానని ఈ నియోజకవర్గ ప్రజలకి నేను అందరికీ ఖచ్చితంగా బలంగా హామీ ఇస్తాను.
ఈ నియోజకవర్గానికి మీరు ఏం చేయాలనుకుంటున్నారు?
ఈ నియోజకవర్గంలో ప్రధానంగా చూసుకుంటే సంక్షేమం వైజ్గా మా ప్రభుత్వానికి లోటు లేదు. స్వతంత్రం వచ్చి 75 సంవత్సరాలు వస్తుంది. ఈ 75 సంవత్సరాల్లో ఈ రాష్ట్రంలోనే దేశంలోనే ఏ రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయని విధంగా సంక్షేమ పథకాలు అమలు చేసిన ఏకైక ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, అందులో సందేహం లేదు. అభివృద్ధి పరంగా చూసుకుంటే చాలామంది అట్లా రకరకాలుగా కామెంట్స్ చేస్తూ ఉంటున్నారు, కేవలం సంక్షేమానికి పరిమితమైంది, అభివృద్ధి పూర్తిగా పక్కన పట్టేశారని. ఈరోజు గ్రామ స్థాయిలో మీరు చూసుకుంటే సచివాలయ వ్యవస్థ తీసుకొచ్చారు, రైతు భరోసా కేంద్రాలు తీసుకొచ్చారు, విలేజ్ క్లినిక్ తీసుకొచ్చారు. ఈ మూడుతో పాటు నాడు నేడు కార్యక్రమం భాగంగా అన్ని ప్రభుత్వ పాఠశాలలు అభివృద్ధి చేయడం జరిగింది. అంటే ఇది కూడా అభివృద్ధి అని నేను చెప్తా ఉన్నాను. వాటితో పాటు రోడ్లు కూడా దాదాపు 90% కూడా పూర్తి చేయడం జరిగింది. మా నియోజకవర్గంలో అయితే ప్రధానంగా 2 రహదారులు కొంత సమస్య ఉంది. ద్రాక్షారామ టు రామచంద్రపురం మెయిన్ రోడ్డు కొంత ఇబ్బందికరంగా ఉంది. అదేవిధంగా కాజులూరు మండలం సంబంధించి కుయ్యేరు నుంచి గొల్లపాలెం ఇది యొక్క మెయిన్ రోడ్డు కూడా కొంత ఇబ్బందికరంగా ఉంది. కాబట్టి సాధ్యమైనంత వరకు మీ అధికారంలోకి రాగానే ఆ 2 రోడ్లు కూడా పూర్తి చేసే కార్యక్రమం కూడా చేపడతానని సందర్భంగా ఈ నియోజకవర్గ ప్రజలకి నేను హామీ ఇస్తున్నాను.
వీళ్ళ నియోజకవర్గంలో ఉన్నట్టు ప్రధాన నాయకులు, కార్యకర్తలు ఉన్నారు. మీరు ఇంతకు ముందు చెప్పినట్టు పిల్లి సుభాష్ చంద్రబోస్ గారు కానీ, చెల్లుబోయిన వేణుగోపాల్ గారు కానీ, త్రిమూర్తులు గారు కానీ, వీళ్ళ కోటరీ, వాళ్ళ కార్యకర్తలు, వీళ్ళ అనుచరులు మీకు ఏ విధంగా సహకరిస్తున్నారు ఇప్పుడు?
అవును, చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ గారు గత 2019లో ఈ నియోజకవర్గానికి రావడం జరిగింది. ఈ నియోజకవర్గాన్ని అంతకన్నా ముందు ఈ నియోజకవర్గానికి అనేక రకాలుగా సేవలు అందించిన వ్యక్తి పిల్లి సుభాష్ చంద్రబోస్ గారు. ఓ పక్కన మాకు అప్పుడు ప్రత్యర్థిగా ఉన్నటువంటి వ్యక్తి తోట త్రిమూర్తులు గారు. ఇద్దరే ఈ నియోజకవర్గంలో సుదీర్ఘంగా రాజకీయంగా ఎదురుగా అంటే నిలబడింది. 2019లో వేణుగోపాల్ గారు వచ్చిన తర్వాత అంటే వారి క్యాడర్ వేరు, మా క్యాడర్ వేరు అనేది ఎక్కడా భావన లేదు. ఎక్కడి నుంచే అక్కడ పనిచేశారు అంతే. అంటే అంతిమంగా మేమందరం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కింద ఉన్నాం కాబట్టి ఖచ్చితంగా అందరూ కూడా మా నాయకులు మా కార్యకర్తలు అని భావన ఉంటుంది. ఇంకపోతే తోట త్రిమూర్తులు గారు ఈ పార్టీలోకి రావడం, అందులో కూడా వాళ్ళ వర్గం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవడం కొంత అదనపు బలంగా నేను భావిస్తాను.
సూర్య గారు, 2 నెలలుగా మీరు ఇక్కడ నియోజకవర్గంలో తిరుగుతున్నారు, ప్రజలతో మమేకం అవుతున్నారు. ప్రజల నుంచి ఎలాంటి సమస్యలు వచ్చి మీ రియాక్షన్ ఏంటి దీని మీద?
ఒకటి సంక్షేమ పరంగా చూసుకుంటే చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే గతంలో ఎన్నడూ లేని విధంగా, ఏ రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయని విధంగా సంక్షేమ పథకాలు నేరుగా గడప గడపకు చేర్చిన వ్యక్తి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి. అందులో ఎటువంటి సందేహం లేదు. అంటే నేను స్వయంగా ఒక ఉదాహరణ అనుకోవచ్చు. గత 5-6 నెలల నుంచి రామచంద్రపురం నియోజకవర్గంలో అనేక గ్రామాలు కానీ ఈరోజు కూడా టౌను పర్యటించడం జరిగింది. ప్రతి ఒక్కరు సంక్షేమ పథకాల పరంగా చాలా సంతోషంగా ఉన్నారు, చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు కూడా. అందులో ఎటువంటి సందేహం లేదు. నాకైతే పూర్తి నమ్మకం, పూర్తి విశ్వాసం అయితే ఉంది. రామచంద్రపురం నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుపు తథ్యం అనేది నాకు పూర్తి విశ్వాసం ఉంది.
గతంలో ఉన్న మెజారిటీలను దాటి పిల్లి సూర్యప్రకాష్ మెజార్టీ సాధించబోతున్నారా?
ఖచ్చితంగా 100కి 100 పాళ్ళు నూరు మీరే చూస్తారు. ఇంకా గట్టిగా 45 రోజులు మన ఎన్నికలు ఉన్నాయి కాబట్టి ఈ 45 రోజుల తర్వాత అక్కడి నుంచి 10-15 రోజులు, 20 రోజులు కౌంటింగ్ కాబట్టి మరొకసారి మనం ఇద్దరం కూడా ఏ ఒక ఇంటర్వ్యూలో కూడా పాల్గొందాం. బాయ్.
ఖచ్చితంగా. అంటే మీరు రామచంద్రపురం ప్రజలకు ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మీరేం చెప్పాలనుకుంటున్నారు?
గతంలో పిల్లి సుభాష్ చంద్రబోస్ గారు పనిచేశారు, ఏ విధంగా పనిచేశారు అనేది మీ అందరికీ తెలుసు. అంటే ఎక్కడా కూడా అవినీతికి ఆస్కారం లేకుండా సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు కానీ సంక్షేమ కార్యక్రమాలు కానీ అమలు చేసి చూపించిన వ్యక్తి పిల్లి సుభాష్ చంద్రబోస్. చాలా ఈ నియోజకవర్గంలో నేను చెప్పడం కాదు, ఈ నియోజకవర్గ ప్రజలు చాలామంది చెప్తూ ఉంటారు. మొట్టమొదటిసారిగా 2024 ఎన్నికలకు గౌరవ ముఖ్యమంత్రి గారు నాకు అవకాశం ఇవ్వడం జరిగింది. వారు ఎలా పనిచేశారు, వారితో కలిసి నేను గతంలో కూడా అనేక కార్యక్రమాలు, అనేక పనులు కూడా చేయడం జరిగింది. కాబట్టి నా గురించి ఈ నియోజకవర్గ దాదాపు అన్ని గ్రామాలకు కానీ పట్టణానికి సంబంధించిన ప్రజలు కానీ పరిచయం అక్కర్లేని పేరు నాకు ఒక విధంగా. రాబోయే రోజుల్లో వారు ఏ విధంగా పనిచేశారో అంతకు మించి నేను ఈ అభివృద్ధి కార్యక్రమాలు కానీ చేస్తానని హామీ ఇస్తూ ఉన్నాను.
ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్గా, ఒక యంగ్స్టర్గా ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి యువతకు మీరేం చేయబోతున్నారు?
దాదాపు 15 years వివిధ రకాల IT కంపెనీల్లో పనిచేసాను. అంతేకాకుండా అంటే అవుట్ సైడ్ కంట్రీ కూడా పనిచేసే అనుభవం నాకు ఉంది. అంటే రాబోయే రోజుల్లో ఈ నియోజకవర్గ యువతకి పూర్తిగా ఎటువంటి సహాయ సహకారాలు కావాలన్నా ఒక అన్నగా నిలబడతాను. అదేవిధంగా అండగా వాళ్ళకి ఆ యొక్క పూర్తి కెరియర్ నిమిత్తం వాళ్ళకి పూర్తిగా గైడెన్స్ ఇచ్చే వ్యక్తిగా నేను నిలబడతానని హామీ ఇస్తున్నాను.
సూర్య గారు, ఇక్కడ ప్రతిపక్షాలు ఒక ఆరోపణ చేస్తూ ఉన్నాయి, జగన్మోహన్ రెడ్డి గారు రేట్లు బాగా పెంచేశారు, రాష్ట్రంలో ప్రతి వస్తువు రేటు పెరిగిపోయింది, అదేవిధంగా సంక్షేమం పేరుతో డబ్బులు ఊరికినే దారబోస్తున్నారు, ఈ ప్రజలను సరిగా పట్టించుకోవట్లేదని ఒక ఆరోపణ ప్రతిపక్షాలు చేస్తున్నాయి. దీని మీద మీరేమంటారు?
ఇప్పుడు నిత్యావసర వస్తువులు పెరగడం అనేది కేవలం రాష్ట్ర ప్రభుత్వం చేతిలో ఉండదు, పూర్తిగా సెంట్రల్ చేతిలో ఉంటుంది, అంటే కేంద్ర ప్రభుత్వం చేతిలో ఉంటుంది. మనం ఏ వస్తువు కొన్నా మీరు ఒకటే మనకి ప్రధానంగా కనబడేది ఏంటంటే సెంట్రల్ జిఎస్టీ, స్టేట్ జిఎస్టీ. అంటే వారు అమలు జరపాలని చెప్తేనే కింద స్థాయిలో అమలు జరుపుతారు తప్ప పూర్తిగా ఏదో జగన్మోహన్ రెడ్డి గారు పెంచేశారనే నెపం మాపై బురద జల్లే ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ అది పూర్తిగా అవాస్తవం. పూర్తి రేట్లు పెంచేది ఇవన్నీ బాధ్యత కేంద్ర ప్రభుత్వం. అంటే జగన్మోహన్ రెడ్డి గారు అమలు చేసే సంక్షేమ పథకాలని రాబోయే రోజుల్లో ఈ ప్రభుత్వాన్ని ఎలా ఎదుర్కోవాలో వాళ్ళకి తెలియక అధికారంలోకి వస్తామో రావో అనే భ్రమలో పడిపోయారు. కాబట్టి ఇంకా నెపం బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి అందులో భాగంగానే ఈ యొక్క నిత్యావసర వస్తువులు పెంచేశారనో, లేకపోతే ఇతరత్ర పెంచేసి సంక్షేమం చేస్తే ఇంకే పని ఉంటుందనో ఇలాంటి రకరకాల బురద జల్లే కార్యక్రమాలు చేస్తున్నారు. అందులో ఎటువంటి వాస్తవం లేదు.
అంటే నిత్యావసర వస్తువుల ధరలు పెరగలేదంటారా?
పెరగలేదు అన్నట్లే, అన్నీ పెరిగిపోయినాయి. సంక్షేమం చేస్తే ఇంక ప్రయోజనం ఏంటి అనేది వాళ్ళ వాదన. అంటే ఇన్కమ్ ఏ కుటుంబానికైనా ఇన్కమ్ పెరిగికొద్ది ఎక్స్పెండిచర్ కూడా పెరుగుతూ ఉంటుంది, సర్వసాధారణం, నేను కాదు అని. అంతే విధంగా మన జీవన శైలి దాదాపు ఇప్పటికి మనం 70 సంవత్సరాలు స్వతంత్రం వచ్చి మనం చిన్నప్పుడు ఎలా ఉన్నాం, ఇప్పుడు ఎలా ఉన్నాం. అంటే పెరుగుతున్న చుట్టూ ఉన్న ఆ డెవలప్మెంట్ పెరుగుతున్న కొద్దీ ఖచ్చితంగా ఆ కుటుంబం యొక్క ఆర్థికంగాను లేకపోతే ఎక్స్పెండిచర్ వైజ్గా పెరుగుతూ ఉంటుంది. దాంట్లో
అంటే సంక్షేమం ఒక్కటే చేస్తున్నారు, ఇంకేమీ చేయట్లేదు అనేది.
ఈ ప్రభుత్వం
అంటే ఉచితాలు అనేది ఎంతవరకు ఉచితం?
3 సంవత్సరాల క్రితం ఈ రాష్ట్రంలో 14 నెలల విలయతాండవం చేసింది కరోనా వైరస్. అనేక కుటుంబాలు రోడ్డున పడినాయి, అనేక మంది యువత ఉద్యోగాలు పోగొట్టుకుని రోడ్డున పడే పరిస్థితి ఉన్నది. ఇప్పుడు అలాంటి సందర్భంలో ఏం ఆదుకున్నాయంటే సంక్షేమ పథకాలు ఆదుకున్నాయి ప్రతి ఒక్క కుటుంబాన్ని కూడా. ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్క కుటుంబానికి ఆ టైం ఆ సందర్భంలో కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు మా వాలంటీర్స్ వ్యవస్థ ద్వారా తలుపు తట్టి 60 సంవత్సరాలు పైబడిన ఉంటాయటువంటి అవాతాతలందరికీ కూడా పెన్షన్ చేతిలో పెడుతున్నారు. అప్పుడు బయటికి వెళ్ళలేని కూడా పరిస్థితి. మనం బయటికి వెళ్ళి పని చేస్తేనే కదా మన చేతికి డబ్బులు వచ్చేది. అలాంటి పరిస్థితుల్లో ఆదుకున్నది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, ఆదుకున్నది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు.
సూర్యప్రకాష్ గారు, అభివృద్ధి అంటే చంద్రబాబు నాయుడు గారు అని ప్రతిపక్షాలు చెప్తూ ఉన్నాయి. చంద్రబాబుతోనే సాధ్యం అనేది ప్రతిపక్షాల వాదన. దీన్ని మీరు ఏకీభవిస్తున్నారా?
అవాస్తవం అండి. ఎందుకంటే 2014 అప్పటికి మన రాష్ట్రం కొత్తగా ఏర్పడిన రాష్ట్రం. అప్పుడు 2014 ఎన్నికలకు ముందు 2014 ఎన్నికలకి ఈ రాష్ట్రంలో ఇద్దరు వ్యక్తులు ఈ రాష్ట్ర ప్రజల ముందు నుంచున్నారు. ఒకటి నారా చంద్రబాబు నాయుడు గారు, రెండు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. వీరిద్దరిని దృష్టిలో పెట్టుకుని అప్పుడు రాష్ట్ర ప్రజలు ఒక అనుభవజ్ఞుడు ఉంటే బాగుంటుంది, అనుభవం కొత్తగా ఏర్పడిన రాష్ట్రం కాబట్టి అనుభవానికి మొగ్గు చూపటం, తర్వాత నారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయడం జరిగింది. తదనంతరం ఈ 5 సంవత్సరాల్లో ఏ విధమైన అభివృద్ధి చేయలేదు కాబట్టి, అంటే 2014 నుంచి 19 వరకు ఎటువంటి అభివృద్ధి చేయలేదు కాబట్టి 2019లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ఈ రాష్ట్ర ప్రజలు ఆశీర్వదించడం, వారిని ముఖ్యమంత్రి చేయడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత గ్రామ స్థాయిలో ఎటువంటి అభివృద్ధి చెందిందో మీ అందరికీ తెలిసిందే. సో నేనేమంటున్నానంటే అభివృద్ధి అనేది చేతల్లో చేసి చూపించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు, మాటల్లో చెప్పిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు.
ఈ రానున్న 5 ఏళ్లలో సూర్య ప్రజలకు ఏ విధంగా అందుబాటులో ఉండబోతున్నారు?
ఏ పని ఉన్నా ఈ నియోజకవర్గంలో ఉదయం నుంచి సాయంత్రం వరకు అనునిత్యం ప్రజలతో ఉండే వ్యక్తిని నేను. ఆల్రెడీ పూర్తిగా రాజకీయాల్లోకి అనేది పరిమితం వచ్చేసాను, పూర్తి 100%. కులమతాలకు అతీతంగా మీ అందరికీ అండగా నిలబడతానని ఈ సందర్భంగా హామీ ఇస్తున్నా. అదేవిధంగా మీరు సంతోషంగా ఉన్నప్పుడు నన్ను గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం లేదు. మీరు కష్టాల్లో ఉన్నప్పుడు నేనంటూ వ్యక్తిని పిల్లి సూర్యప్రకాష్ అనే వ్యక్తి ఉన్నారని ఒకసారి మీరు గుర్తుపెట్టుకోండి అని ఈ సందర్భంగా మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఎందుకంటే ఎటువంటి పనైనా ఏ సమయం అయినా సందర్భం అయినా మీ అందరికీ అండగా నిలబడతానని హామీ ఇస్తూ ఉన్నా.
ఇప్పుడు సుభాష్ చంద్రబోస్ గారు అంటే నిత్యం ప్రజలకు అందుబాటులో ఉండే వ్యక్తి. దాన్ని టార్గెట్ చేసుకుని మీరు దాన్ని దాటుకుని వెళ్ళాలి.
అంతే,
వెళ్ళాలంటే ఏ విధంగా మీ వర్కౌట్ ఉండిపోతుంది ఈ 5 ఏళ్లలో? అంటే రానున్న 5 ఏళ్ళు మీకు ఒక యజ్ఞం ఒక విధంగా చెప్పాలంటే. ఎందుకంటే ఈ నియోజకవర్గం చాలా పెక్యులర్ నియోజకవర్గం.
యజ్ఞం కాదు.
ఒక పక్క కోనసీమ వాసనలు ఉంటాయి, ఒక పక్క మెట్ట వాసనలు ఉంటాయి, మరో పక్క డెల్టా వాసనలు ఉంటాయి. 4 రకాల కల్చర్స్ ఇక్కడ ఉన్నాయి. సిటీ కల్చర్ ఉంది రామచంద్రపురం, రూరల్ కల్చర్ ఉంది. ఇన్ని రకాల మిళితమైనటువంటి నైసర్గికంగా, ఆచారాల పరంగా, సంప్రదాయాల పరంగా, మతాలు, కులాలు అన్నీ ఇక్కడ మిక్స్డ్ ఉన్నాయి. వీటన్నిటిని దాటుకుని మీ ముందున్న నాయకులు ఉన్నారు. వీళ్ళందరినీ దాటుకుని మీరు ఏ విధంగా వెళ్ళబోతున్నారు?
జగన్మోహన్ రెడ్డి గారు సర్వేలు చేసి సీటు కేటాయించారంటే ఎంతో కొంత ఈ ప్రాంత ప్రజలకు నిరంతరం నేను అందుబాటులో ఉండి సేవలు అందించుకున్నాను కాబట్టే ఆ యొక్క సర్వేలో నా పేరు రావడం, జగన్మోహన్ రెడ్డి గారు ఆశీస్సులు నాపై ఉండటం అనేది జరిగింది. అంటే రాబోయే రోజుల్లో ఇంతకన్నా మించి స్థాయిలో ఒకసారి అధికారం అనేది చేతిలో ఉంటే ఇంకా మించి స్థాయిలో మనం పనులు చేస్తాం కాబట్టి నిరంతరం నేను అందుబాటులోనే ఉంటాను, అది ఇబ్బంది ఏం లేదు.
ఓకే సూర్యప్రకాష్ గారు, ఆల్ the best.
Thank you,
మీరు విజయం సాధించాలని కోరుకుంటున్నాను.
thank you, thank you sir,
Thank you, thank you. రానున్న రోజుల్లో ఖచ్చితంగా ఈ అధినాయకులందరినీ, ఇంత ముందున్న నాయకులందరినీ దాటుకుని వెళ్ళి మీ అధినాయకుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర వీళ్ళందరి పేరు దాటుకుని ఒక మంచి మొదటి ర్యాంకులో ఉండాలి, మీ పేరు ఉండాలని మేము మనస వాచకంగా కోరుకుంటున్నాం.
thank you.
Thank you. ఇది రామచంద్రపురం అభ్యర్థి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పిల్లి సూర్యప్రకాష్ అభిప్రాయం. ఖచ్చితంగా పిల్లి సూర్యకు ఒక పేరు ఉంటుంది, ఖచ్చితంగా తన మార్కు అభివృద్ధి ఉంటుంది, తన మార్కు సంక్షేమం ఉంటుంది. పిల్లి సుభాష్ చంద్రబోస్ గారు అదేవిధంగా ఇతర నాయకులు దాటి ముందుకు వెళ్తాను. జగన్మోహన్ రెడ్డి గారి పేరు మీద ఈ నియోజకవర్గంలో తనదైనటువంటి అభివృద్ధి సంక్షేమం ఉంటుంది. ప్రజలతోనే ఉంటా, ప్రజలకు అన్నగా ఉంటా, ప్రజలకు అండగా ఉంటానని సూర్య చెప్తున్నారు. ఆయన సక్సెస్ అవ్వాలని, ఈ ఎన్నికల్లో గెలవాలని, రామచంద్రపురం ప్రజలకు మరింత మంచి రోజులు రావాలని కోరుకుంటున్నాను. Thank you.